అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈ అడ్వాన్స్డ్ సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఐఐటి కాన్పూర్ ఈ ఏడాది జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ని నిర్వహిస్తుంది. గత ఏడాది ఐఐటి మద్రాస్ నిర్వహించింది. ఈసారి ఐఐటి కాన్పూర్ నిర్వహణలో జేఈ అడ్వాన్స్ జరగబోతోంది. ఇక జేఈ అడ్వాన్స్ సంబంధించిన షెడ్యూల్ విడుదల కావడంతో దానికి సంబంధించిన వివరాలన్నీ విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వివరాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ ఈ ఏడాది మే పద్దెనిమిదో తారీఖున నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం అన్ని ఐఐటీల్లోనూ సీట్లు భర్తీ చేసేందుకు ఈసారి ఎగ్జామ్ జరుగుతుంది. దానికి సంబంధించి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి అప్లికేషన్లు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుద్ది. మీరు ఎవరైనా జేఈ మెయిన్స్లో అడ్వాన్స్డ్ క్వాలిఫై అయితే మొదటిసారి రేపు జనవరిలో జరగబోతున్న సెషన్స్లో కానీ, లేదంటే ఏప్రిల్లో నిర్వహించబోయే సెషన్స్లో కానీ, ఏ సెషన్లో క్వాలిఫై అయినా జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ పరీక్ష ప్రారంభమైతే మే పద్దెనిమిదో తారీఖున ఎగ్జామ్ జరుగుతుంది. మే ఇరవై రెండో తారీఖున ఎగ్జామ్ సంబంధించినటువంటి అభ్యర్థుల ఓఎంఆర్ పత్రాలన్నీ కూడా వెబ్సైట్లో ఉంచుతారు. ఆ తర్వాత మే ఇరవై ఆరో తారీఖున ప్రాథమిక కీ, ప్రైమరీ కీ రిలీజ్ చేస్తారు. మే ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు కీపై ఉన్నటువంటి అభ్యంతరాలన్నీ స్వీకరిస్తారు. జూన్ రెండో తారీఖున ఉదయం పది గంటలకి ఫైనల్ కీ రిలీజ్ చేస్తారు. జూన్ రెండు మూడు ఏఐటి రాసేందుకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏఐటి అంటే architecture aptitude test. J E advance రాసిన తర్వాత ఎవరైనా బి ఆర్కిటెక్చర్లో చేరాలనుకుంటే వాళ్ళందరికీ కూడా ఏఐటి టెస్ట్ ఉంటుంది. ఆ ఏఐటి టెస్ట్ రాసేందుకు జూన్ రెండు మూడు తారీఖుల్లో రిజిస్ట్రేషన్ ఉంటుంది. జూన్ ఐదో తారీఖున ఎగ్జామ్ ఏఐటి టెస్ట్ నిర్వహించారు. బి ఆర్కిటెక్చర్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏఐటి టెస్ట్ జూన్ ఐదో తారీఖున రాయాల్సి ఉంటుంది. ఇక జూన్ ఎనిమిదో తారీఖున ఫైనల్ రిజల్ట్స్ వస్తాయి. ఏఐటి టెస్ట్ రాసి బి బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళ ఫలితాలు కానీ, లేదంటే జేఈ అడ్వాన్స్డ్ మే పద్దెనిమిదో తారీఖున రాసినటువంటి వాళ్ళ ఫలితాలు కానీ అన్నీ కూడా జూన్ ఎనిమిదవ తారీఖున రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ని అధికారికంగా ఐఐటి కాన్పూర్ రిలీజ్ చేసింది. ఇక ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి జేఈ అడ్వాన్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్లు ఏపీలో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అమలాపురం, అనంతపురం, భీమవరం, చీరాల, చిత్తూరు, ఏలూరు, గుడ్లవల్లేరు, గూడూరు, కడప, కాకినాడ, కర్నూలు, మార్కాపురం, మైలవరం, నరసరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, సూరంపాలెం, తాడేపల్లిగూడెం, తిరుపతి, విజయవాడ.
ఈ సెంటర్లలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి జేఈఈ అడ్వాన్స్డ్ రాసేదానికోసం అవకాశం ఉంది. ఇక తెలంగాణ వరకు వచ్చేసరికి ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, కోదాడ, కొత్తగూడెం, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, సత్తుపల్లి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్ ఈ సెంటర్లలో తెలంగాణలో ఎగ్జామ్కి అవకాశం ఉంది. అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రెండు చోట్ల ఎవరు ఏ ఎగ్జామ్ సెంటర్ అయినా ఆప్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ ఆప్షన్స్కి అనుగుణంగా ఎగ్జామ్ సెంటర్ని కేటాయిస్తారు. ఎగ్జామ్ సెంటర్లో మే పద్దెనిమిదో తారీఖున జేఈ అడ్వాన్స్ జరుగుతుంది. జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయినటువంటి రెండున్నర లక్షల మందిని జేఈ అడ్వాన్స్డ్కి అనుమతిస్తారు. జేఈ అడ్వాన్స్డ్లో మంచి ర్యాంక్ వచ్చిన దాన్ని బట్టి ఐఐటీల్లో సీట్లు కేటాయిస్తారు. సో ఐఐటీల్లో చేరాలి, ఐఐటీల్లో చేరి మంచి ఐఐటీలో చేరి మంచి బ్రాంచ్ని చేజిక్కించుకోవాలని ఆశించినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ షెడ్యూల్ని గమనంలో ఉంచుకోవాలి. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలవుతుంది. జూన్ ఎనిమిదో తారీఖున రిజల్ట్స్ వస్తాయి. అడ్వాన్స్డ్ సంబంధించినటువంటి జేఈఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత జూన్ ఆఖరి వారంలో జోసా మొత్తం ఐఐటీలో సీట్ల కేటాయింపు ప్రక్రియకి శ్రీకారం చుట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈ ఏడాది ఐఐటీల్లో చేరాలనుకుంటున్న విద్యార్థులకు సంబంధించినటువంటి షెడ్యూలు, ఎగ్జామ్ సెంటర్ సంబంధించిన వివరాలు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వివరాలని షేర్ చేయండి. Thank you for watching.